వాళ్ళు దౌర్జన్యం చేస్తారు సార్. మమ్మల్ని కొట్టిండ్రు కూడా సార్. చాలా బాధ పెడుతుంది. మా ఆయనను కొట్టిండ్రు, మమ్మల్ని కొట్టిండ్రు. అడగనికపోతే నీదేం లేదు పో అని అంటారు. ఊళ్ళకెళ్ళి చెల్లగొట్టాలని చూస్తున్నారు. మా దగ్గర కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పైసలు పెట్టి కొనుక్కున్నాం సార్ ఈ జాగాని. అయితే మీదేం లేదు ఈడ అని అంటున్నాడు సార్. కొట్టనీకి వస్తుండ్రు వాళ్ళు, కొట్టిండ్రు కూడా మా ఆయనని. అయితే ఎక్కడ వెళ్ళినా మాకు న్యాయం జరగడం లేదు. మాకు న్యాయం చేయాలని మాకు ఇల్లు లేదు, ఇల్లు పడిపోనీకి అయింది సార్. అయితే అక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నాము. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే కూడా అది కూలిపేసిండ్రు వాళ్ళే. కూలిపేసిన తర్వాత మాది అని అంటుండ్రు సార్ దౌర్జన్యంగా. ఎవరు న్యాయం చేస్తలేరు. పోలీస్ స్టేషన్కి పోతే కూడా పోలీస్ స్టేషన్లో న్యాయం చేస్తలేరు. కలెక్టరేట్కి పోతే ఆపమంటే కూడా ఆపుతలేరు వాళ్ళు. మా జాగా మాకు కావాలి, మేము అక్కడ ఇల్లు కట్టుకుంటాం సార్. మాకు ఏం పరిస్థితి బాగాలేదు, మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటాం. కలెక్టరేట్కి పోయినాము, పోలీస్ స్టేషన్కి పోయినాము, ఎక్కడ పోయినా న్యాయం జరగడం లేదు సార్. కోర్టుకు కూడా వేసినాము, ఆపమంటే కూడా ఆపుతలేరు వాళ్ళు. వాళ్ళ దౌర్జన్యం ఎక్కువైంది కాంగ్రెస్ వాళ్ళది. మాకు న్యాయం చేయాలి సార్. మేము వాళ్ళకే వేసినాము ఓటు.